లంకతో ఆఖరి టీ20ని టై చేసుకుని సూపర్ ఓవర్లో గెలిచింది భారత జట్టు. అయితే 3 వన్డేల సిరీస్ లో ఈ రోజు తొలి వన్డేలో సేమ్ సీన్ రిపీట్ అయింది. 231 పరుగుల లక్ష్య ఛేదంలో భారత్ 230 పరుగులకి ఆల్అౌట్ కావడంతో మ్యాచ్ టై అయింది. అయితే సూపర్ ఓవర్ లేకపోవడంతో మ్యాచ్ రిజల్ట్ టైగానే ముగిసింది. టీ20లో ఈజీగా 200కు పైగా బాదే టీమిండియా ముందు మొదటి వన్డేలో లంక 231 పరుగులు టార్గెట్ పెట్టింది. ఈ లక్ష్యాన్ని భారత జట్టు ఈజీగా ఊదేస్తుందని అనుకున్నారంతా. ఓపెనర్లు శుభమన్ గిల్, రోహిత్ శర్మ కూడా తొలి వికెట్ కు 75 పరుగులు జోడించారు. అయితే లంక బౌలర్లు వెంట వెంటనే వికెట్లు తీయడంతో వరుస విరామాల్లో వికెట్లను కోల్పోయింది భారత జట్టు. 15 బంతుల్లో ఒక్క పరుగు కావాలి, చేతిలో 2 వికెట్లు ఉన్నాయి. ఇక భారత్ గెలిచినట్టే అనుకున్నారంతా. కానీ వరుసగా 2 వికెట్లను కోల్పోయిన భారత్ 47.5 ఓవర్లలో 230 పరుగులకి ఆలౌట్ అయింది. శుభమన్ గిల్ 35 బంతుల్లో 2 ఫోర్లతో 16 పరుగులు చేసి అవుట్ కాగా, రోహిత్ శర్మ 47 బంతుల్లో 7 ఫోర్లు 3 సిక్సర్లతో 58 పరుగులు చేశాడు. ఈ ఇద్దరు క్రీజులున్నంతసేపు మ్యాచ్ ఈజీ అనుకున్నారు. కానీ మధ్య ఓవర్లో వరుస విరామాల్లో పరుగులు అంతంత మాత్రమే చేస్తూ వికెట్లను కోల్పోయింది భారత జట్టు. రాహుల్ 31 పరుగులు, అక్షర్ 33 పరుగులతో పర్వాలేదనిపించారు. చివర్లో 25 పరుగులు చేసిన శివమ్ దూబే పోయిందనుకున్న మ్యాచ్ ని సమం చేసి గెలుపుకు ఒక్క పరుగు దూరంలో అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత బంతికి అర్షదీప్ అవుట్ కావడంతో మ్యాచ్ టైగా ముగిసింది. అంతకుముందు టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన శ్రీలంక జట్టు 50 ఓవర్లలో 230 పరుగులు చేసింది.